హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఎప్పుడెప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తాయని ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఎదురైతే చూస్తున్నారు కదా. వానాకాలం సీజన్ అయితే మనకైతే స్టార్ట్ అయితే అయింది కాబట్టి ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. అలాగే ఈ రోజున వచ్చేసి మనకైతే శనివారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు అయితే ఇస్తున్నారు ఈసారి మన ప్రభుత్వం అనేది చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజున వచ్చేసి విడతల వారీగా ఎంతవరకు అయితే వస్తుంది, ఏ జిల్లాలో ఉన్న రైతులు అయితే ముందుగా డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకుందాం. మీరు కనుక రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందాలనుకుంటే మాత్రం ఒక్కసారి వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విధాలుగా మనం అయితే మాట్లాడుకోవచ్చు. వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ANU INFO YouTube channel గుర్తుంది కదా, సో దీన్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మీకోసం అందించడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు జూన్ నెల నుంచి మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రారంభించిందండి. గతంలో చూసుకుంటే యాసంగి పంట కేవలం ఒకదానికి మాత్రమే డబ్బులు అయితే ఇచ్చారు. అది కూడా కొంతమందికి ఇచ్చిన తర్వాత మరి కొంతమందికి అయితే ఆపేశారు కదా. సో అలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు రైతులకైతే పూర్తి స్థాయిలో డబ్బులు అందించడం అయితే జరుగుతుందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే, రైతుల ఖాతాలో ఎట్టి పరిస్థితులు అయినా సరే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందజేస్తున్నామని చెప్పారు కదా. సో ఈ రోజు కనుక మనం చూసుకుంటే శనివారం రోజున మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాదు రాదు అనుకున్నారు కదా. సో అలాంటి అపోహలు ఏం పెట్టుకోవద్దు. ఈ రోజు కూడా మనకైతే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎకరాల వరకు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది కాబట్టి ఎకరాల వారీగా మనకైతే డబ్బులు అయితే వచ్చేస్తే మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజున వచ్చేసి మనకైతే 5 నుంచి 6 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో 11 లక్షల మంది దాకా ఉన్నారు. వీళ్ళందరి కోసం ఈ రోజు రాత్రి వరకు అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అందించడం అయితే జరుగుతుందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగింది. అలాగే నిన్న కూడా చాలా మంది రైతులకైతే డబ్బులు వచ్చాయని చెప్తున్నారు కాబట్టి ఒక్కసారి వచ్చిన వాళ్ళు కూడా మీరైతే కామెంట్ అయితే చేయండి. చాలా మంది రాని వాళ్ళే కామెంట్ అయితే చేస్తున్నారు కదా. సో వచ్చిన వాళ్ళు కూడా కామెంట్ అయితే చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు డబ్బులు వస్తుందా లేదని. ఓకేనా? సో మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ మధ్య కాలంలో ఎవరైతే పోడు భూములకైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళ పరిస్థితి అంటే అడుగుతున్నారండి. వాళ్ళు కూడా మనకైతే ఈ సారి నుంచి డబ్బులు అయితే వస్తాయి. ఒకరోజు లేట్ అయినా సరే మన తెలంగాణలో 1 నుంచి 10 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే తప్పకుండా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే తప్పనిసరిగా ఈ రోజు ఎంతవరకు అయితే డబ్బులు అయితే పొందుతున్నారో వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా?